పార్టీ నాయకులు వారు పాత రామన్నపేట తాలూకా మరి 1995లో ఫ్రీడమ్ ఫైటర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసినప్పుడు దానికి అధ్యక్షులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నారు. వారు 95 సంవత్సరాలు వారిని ఇస్తున్నాం. అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు మీకు తెలుసు, వారు తెలంగాణ సాయుధ పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత మన hyderabad అమరవీరుల స్మారక ట్రస్టు కార్యదర్శిగా ఉన్నారు. వారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. Red salute. Prabhakar ఒక ఫోటో సినిమా సారీ. అందరు భోజనాలు చేయండి. మళ్ళీ పోయిన తర్వాత యథావిధంగా ఆట మాట పాట కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా.